సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీలో అసలు అన్నా క్యాంటీన్లపై సంతకం అయితే చేశారు. అన్నా క్యాంటీన్లు ఎప్పటి నుంచి అందుబాటులోకి వస్తాయి ఏంటి అనేది అయితే మొత్తంగా అన్నా క్యాంటీన్లు అయితే రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి అయితే వస్తాయని చెప్పి సంతకం అయితే చేశారు. కానీ అవి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయి ఏంటి అనేది అయితే మనకు అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో అందులో భాగంగా ఇప్పుడు పూర్తి వివరాలు అయితే మీకు ఇస్తూ ఉన్నాను అన్నమాట. సో ఈ నేపథ్యంలో అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభం కాబోతున్నాయి. 100 రోజుల్లో అందుబాటులోకి అన్నా క్యాంటీన్లు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. 5 రూపాయలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ పేదలకు ఆశా జ్యోతిలా కనిపిస్తుంది. ఈ 5 ఏళ్ళు వైకాపా ప్రభుత్వం పేదల నోటికూడి అన్నం ముద్ద లాగేసుకుంది. ఈ కేంద్రాలను కొన్ని చోట్ల సచివాలయాలుగా మార్చితే మరికొన్నింటిని నిర్లక్ష్యంగా వదిలేయడంతో శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇప్పుడు కొలువుదీరిన కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లకు పూర్వ వైభవం తెచ్చేందుకు చర్యలు చేపట్టింది. 100 రోజుల్లోగా అన్నా క్యాంటీన్లు పూర్తి స్థాయిలో వినియోగంలోకి తెచ్చేలా అధికారులు రంగంలోకి అయితే దిగారనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే అన్నా క్యాంటీన్లు అయితే రాబోతున్నాయి. మరికొన్ని రోజుల్లోనే వీటికైతే ప్రారంభం కాబోతున్నాయి అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రజలందరికీ కూడా తక్కువ ధరకే ఈ భోజనాలు అయితే చేయొచ్చు అనమాట ఇక్కడ. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.